బయలుదేరుతున్నాం అండి. ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. ఉండమంటే ఉండట్లేదు, కంగారు పడిపోతున్నారు. అయితే ఇంకోటి వాతావరణం కూడా చూసుకోవాలి కదా, అందుకని ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. మా అమ్మగారు అయితే ఎస్పెషల్లీ వీళ్ళ నాన్నగారిని అడిగానని చెప్పమంటున్నారు, పనసపండు పంపించమంటున్నారు. అంటే వీళ్ళకి మామిడి తోటలు ఉండేవి మా చిన్నప్పుడు, మామిడికాయలు పంపించేవాళ్ళట. అది గుర్తు పెట్టుకొని మా అమ్మగారు ఇప్పుడు గుర్తు చేసుకుంటూ చెప్తున్నారనమాట. అంతే కదక్క? అదనమాట. పనసకాయ అయితే కోసాము, ఆంటీ అంకుల్ వాళ్ళకైతే పంపిస్తున్నాము. ఇంకో కాయ కోసామండి ఇంకో ఫ్రెండ్కి.
ఏమది సోనంత.
సోనంత సోనంతిద్దాం.
చిన్నగా చిన్నగా.
పనసకాయలు కోయటం అయితే అయిపోయిందండి. చెరొకటి ఇస్తున్నాం ఇద్దరు ఫ్రెండ్స్కి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట అందరం. ఇంకో స్వరూప వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఆటోలో వెళ్తున్నాం అండి, ఆటోలో ఇంటికి వెళ్తున్నాం అనమాట.
ఆటోలో వెళ్తున్నాం. అన్ని ఎక్స్పీరియన్స్ రావాలిగా, అన్ని ఎక్స్పీరియన్స్ రావాలిగా.
అన్ని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్న్నర ఉంటుంది అంతే.
హలో, ఒక అర్ధ గంటలో వస్తాం.
వెళ్తున్నాం. నాచారం అయితే వెళ్తున్నామండి. నాచారం వడ్లండి,
లేదు, తెల్లగానే ఉన్నాయమ్మా, తెల్లగానే ఉన్నాయి.
వడ్లు చూడండి ఎలా ఆరబోస్తారు.
మంచి
వానకి తడిచిపోయినాయి అనుకుంటా ఆరబోస్తున్నారు.
ఈ పచ్చడి.
అయితే వచ్చామండి మా ఫ్రెండ్స్ వాళ్ళ ఊరైతే వచ్చాం అనమాట, స్వరూప వాళ్ళ ఊరు.
దగ్గర బాగానే
గుడికి రావాలంటే ఎక్కడికి రావాలి, నేనే పెద్ద ఇదే
అసలు
మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి ఇది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఇది మూడోసారి రావడం నేను, అంతేనానే మూడోసారి వచ్చా నేను.
ఆయన చల్లగా
అదనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో టీవీ ఉంటుందండి.
ఆ వాటాలతో తీసుకో, బాటిల్లో పోసుకుంటే పోసుకుంటాడు. ఆయన దగ్గర బాటిల్ ఉంది, తీసుకో.
డ్రెస్సింగ్ టేబుల్ చూడు భలేగా ఉంది ఇది. అక్క అంకమ్మ తిరునాళ్ళు బాగా జరుగుతుంది అక్క, మంచి వస్తువులు కొనుక్కెళ్తారు.
మీ మినరల్ వాటరా లేకపోతే
బేత్పల్లి వీళ్ళకి మినరల్ వాటర్.
వేటిపల్లి అంకమ్మ తిరునాళ్ళు
బేత్పల్లి అంకమ్మ తిరునాళ్ళు బాగుంటుంది.
ఇక్కడేనా?
ఇంకొక వచ్చే ఆదివారం అక్కడ బేత్పల్లి.
అక్కడ వెంకటాపురంలో కూడా ఉంటుందా? అది ఎప్పుడో ఉంటుంది.
ఆంటీ చేసిందానే మామో, మా ఫ్రెండ్ చేసిందంటండో పల్లి చెక్క. కజ్జికాయ అదే కజ్జికాయ సగం తింది ఇది. బాగుంది అక్క, ఎట్లుంది కజ్జికాయ? మా అక్క ఆలోచిస్తుంది.
నాకు మైదా పిండి నచ్చదు.
బా సేమ్ కజ్జికాయ ఆంటీ చేశారానే కజ్జికాయలు
నేనే చేశాను. వస్తారా లోపలికి?
కజ్జికాయ చేసింది, బాగుందండి, చాలా బాగుంది. పల్లి చెక్క, పల్లి చెక్క ఎట్లుంది అక్క?
అత్తకాయలు దమ్మ వస్తా వస్తా అత్తకాయలు దమ్మ కోతి తెత్తు.
కజ్జికాయ బాగుంది, పల్లి చెక్క బాగుంది. ఇంకో మా ఫ్రెండ్ చేసింది అనమాట, వంటలు బాగా చేస్తుంది.
ఇంకో ప్లేట్
తినలేదే అక్క.
సగం తినదులే వదిలే.
నాకు మైదా పిండి అసలు నచ్చదు.
అవునా? లోపల బాగుందా?
అందుకే ఫస్ట్ వద్దన్న.
లోపల
లోపల బాగుంది, అందుకే కొద్దిగానే పోయింది.
మైదా పిండి అయితే చాలా మంది అవాయిడ్ చేస్తున్నారండి, నేను కూడా అంతే. బాగున్నాయి స్వరూప, చాలా బాగుంది.
బాగుందియా?
తిను.
ఏంటంటే రజతక్క ఏముంది?
టీ తాగుతానంది.
సరే తిను. తిను.
అయితే మన కూర్చోరా బల్ల మీద.
ఏం కాదులే, బల్ల మీద కూర్చో.
బల్ల మీద కూర్చోలే ఇక్కడ.
మా రజితక్క టీ తాగుతాను, ఇంకా నాకేం వద్దంది, అందుకని టీ పెడతాను.
కాదు, ఇది నిజంగానే బాగుంది ఆట.
బాగుందా? తెప్పించుకుందాం మనం కూడా.
తీసుకోమన్నా మరి? అన్నీ వద్దంటావు ఏంటక్క?
బాగుందంటున్నావు.
మా దగ్గర కూడా దొరికిద్దిలే, అట కాదు అసలు అంటున్నా.
మరి
ఇంకో ఇదిగో రోజా.
చాలులే, కొంచెం పెట్టు, ఎంత వద్దులేవే,
బాగుంటుంది.
ఏ తీసుకో తీసుకో.
కొంచెం పెట్టు.
కాదు,
ఎక్కొద్దా అవన్నీ?
ఏ ఇంటికెళ్ళి అన్నం తింటారు, రోజు తినే అన్నమే.
నేనేం చెప్పానంటే ఓకే టీ తాగి కూర్చున్న అంతసేపే ఉంటాం అన్న సుమారుగా, అంతేగాని టీ తాగుతున్నా అది.
అవును, బిస్కెట్లు అన్నీ వేసారుగా, బాగుంది కదా ఫ్లేవర్. ఇల్లాలు చేసిందేనా ఇది? కాదు, తెప్పిద్దామా పెద్ద?
అవునే, ఇప్పుడు నీకు కావాలా? మనం ఆటోలో వెళ్తూ వెళ్తూ తీసుకుందామే.
ఇదే దొరికిద్దా ఏం చెప్తారు?
ఏ బాగుంది కదండి బొమ్మ, సూపర్ ఉంది.
ఇవాళ కళ్ళజోడు పెట్టుకోలేదు నేను.
పొందాకే పెట్టి పెట్టి.
థ్యాంక్ చెప్పు, thank you చెప్పు.
Thank you, bye bye
Bye bye.
అవునా, వెళ్ళిపోతున్నామండి స్వరూప వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇది నాచారం అనమాట. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా
bye bye, అందరికి బాయ్.
అందరికీ బాయ్. వచ్చేటప్పుడు నలుగురు ఉన్నాము, ఇప్పుడైతే ముగ్గురు ఉన్నాం అనమాట. వెళ్ళిపోతున్నాం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. వీళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారనమాట, వేరే ఊర్లో ఉంటారు. అక్కడికి వెళ్ళేసి వెళ్ళిపోతాం అనమాట. వీళ్ళు కిష్టారం వెళ్ళిపోతారు, నేను మా ఊరు వెళ్ళిపోతాను. ఇంకే సంగతి.
ఎవరు ఊరు వాళ్ళదే.
ఎవరు ఊరు వాళ్ళదే, ఎవరిల్లు వాళ్ళదే. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మళ్ళీ ఇక్కడే అత్తగారిల్లు దగ్గర కలవటం, స్నేహితులు చిన్నప్పటి నుంచి ఆ స్వీట్ మెమరీసే వేరండి. ఎవ్వరు కూడా ఫ్రెండ్స్ని మిస్ అవ్వకండి. వీలైనంతలో వీలైనంత కొంతలో కొంత ఫోన్లు మాట్లాడుకుంటాం, కాస్త కలవటం. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళకి ఎప్పుడు పనులే ఉంటాయి. మనసు కొంచెం ప్రశాంతంగా ఉండటం కోసం, రిలాక్సేషన్ కోసం చక్కగా కలవండి ఫ్రెండ్స్తో,
Sweet memories.
బంధువులు, Sweet memories. అది
Bye bye, nice day.
మాకు ఇక్కడ ఏంటంటే మా అక్క సీనియర్ అయినా కూడా మాతో కలిసింది, మాకు అది ఫుల్ హ్యాపీ అనమాట. చెప్పక్క.
అవునా?
Sweet memories ఏదా?
Nice day.
Sweet memories. మాత ఎలా ఉంది అక్క?
హ్యాపీగా ఉంది.
హ్యాపీగా.
అందరు గయ్యాలి గంగమ్మలు. హస్బెండ్లు అందరూ కామ్ గోయింగ్ పర్సన్స్, మేమందరం గయ్యాలి గంగమ్మలం.
సరదాగా అంటుందన్నమాట. మేమందరం కలిసి ఇలానే ఉంటామండి. నేను అక్క వాళ్ళకి చాలా చిన్నప్పటి నుంచి తెలుసు, అందుకే మాకు స్వతంత్రం ఎక్కువ అన్నమాట.
మేడం గారు చదువుకోమంటే రయ్య రయ్యని ఉరికొచ్చేది మా ఇంటికి.